Hi friends, rebel star Prabhas, Nag Ashwin వీరిద్దరు కాంబినేషన్లో వచ్చిన లేటెస్ట్ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ చిత్రం Kalki two eight nine eight A D. ఈ చిత్రం రిలీజ్ అయ్యి ఈ రోజుకి ముప్పై ఐదవ రోజు అనమాట. అయితే ముప్పై మూడవ రోజుకి కోటి లోపే షేర్ కలెక్షన్ అయితే రాబట్టింది. రెండు కోట్ల లోపే గ్రాస్ కలెక్షన్ అయితే రాబట్టింది అనమాట. ఇప్పటికే ఈ చిత్రం బిగ్గెస్ట్ లాభాలతో దూసుకుపోతుంది. అయితే ముప్పై మూడవ రోజు కోటి లోపే షేర్ కలెక్షన్ రాబట్టడం ఇదే మొదటిసారి అన్నమాట. సినిమా రిలీజ్ అయినప్పటి నుంచి ఒక కోటి లోపు షేర్ కలెక్షన్ రాబట్టడం అనేది. అయితే ఆగస్టు పదిహేను వరకు లాంగ్ రన్లో మంచి కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఉందన్నమాట. ఎందుకంటే అప్పటి వరకు ఎలాంటి పెద్ద సినిమాలు రిలీజ్ కాకపోవడంతో అప్పటి వరకు కూడా ఈ చిత్రం కలెక్షన్స్ ఏమాత్రం తగ్గదని చెప్పాలి. కోటి లోపే షేర్ కలెక్షన్ వచ్చినా కూడా వర్కింగ్ డేస్లో వీకెండ్లో మంచి కలెక్షన్ రాబట్టే ఛాన్స్ అయితే ఉందన్నమాట. ముప్పై మూడో రోజు వరకు కూడా కోటికి పైగానే షేర్ కలెక్షన్ రాబట్టడం అంటే అది మామూలు విషయం కాదు. అయినా సరే మంచి కలెక్షన్ రాబడుతుందని చెప్పాలి, కోటి లోపు షేర్ అయినా సరే. ఈ చిత్రం రిలీజ్ అయ్యి ఈ రోజుకి ముప్పై ఐదో రోజు అనమాట. ఈ రోజు కూడా బహుశా కోటి లోపే షేర్ కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఉంది. రెండు కోటి లోపే గ్రాస్ కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఉందన్నమాట. టోటల్గా ఈ చిత్రం ముప్పై ఐదో రోజు గాను పదకొండు వందల ముప్పై కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ రాబట్టే ఛాన్స్ అయితే ఉంది. మరి చూద్దాం వీకెండ్లో ఈ చిత్రం యొక్క కలెక్షన్స్ ఏ స్థాయిలో ఉంటుందనేది. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.